సాధన పది రోజులు అంటే మనకు అలవాటు ఉంది, చాలామందికి ఇదే అలవాటు. సీజనల్గా పుస్తకాలు చదివి మారిపోతూ ఉంటారు. కొన్ని రోజులు మంతెన సత్యనారాయణ రాజు గారు చదువుతారు, కొన్ని రోజులు రామ్దేవ్ బాబాది కపాలభాతి హా హా అంటారు, మళ్ళా విసుగొస్తుంది. కొన్ని రోజులు కాగానే ఖాదర్వలి గారి యొక్క మిల్లెట్స్ అంటారు, మళ్ళా పది రోజులు కాగానే మొత్తం యూట్యూబుల్లో ఎవరెవరెవరెవరెవరైతే వస్తున్నాయో అన్ని ప్రయోగాలు చేసి లాస్ట్కి ఒక రోజు అంటాడు, ఛీ ఏది లేదు పో. ఇగో ఇది పొరపాటు. నీ ప్రయాణం సాఫీగా సాగట్లే, నీ ప్రయాణానికి మూలం లేదు. ఒక చోట మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే దాకా వదిలిపెట్టకు. ఆహా, అలా ఉండదు. మనకేంటంటే ఈ ఈ రోజున ఇక్కడ చాలామందిని నేను అబ్జర్వ్ చేస్తున్నా, యువకులు కొంతమంది కనిపిస్తున్నారు, కానీ ఇంకా రావాలి. ఎందుకంటే ఈనాటి యువతలో కొరవడింది ఒక్కటే, ఏమిటి అంటే సహనం, ఓర్పు లేదు, పూర్తిగా లుప్తమైపోయింది. ఓర్పు, సహనం ఆహా లేదు. ఇవేవీ లేనప్పుడు అంటే చాలామంది వాళ్ళ ప్రశ్న ఏమిటి అంటే, మనం సుఖంగా బతకడానికి ఏం కావాలి అంటే వెంటనే ఏం చెప్తారు మీరందరూ? సుఖంగా బతకడానికి ఏం కావాలి? డబ్బు అంటాం. కానీ డబ్బుతో పని లేకుండగా సుఖంగా గడుపుతున్నటువంటి జీవులు, వ్యక్తులు కొన్ని కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు. ఎలా? కోడికి అలారం అవసరం లే, అవసరమా? కోడిని లేపటానికి అలారం అవసరమా? లేదు. ఎందుకంటే అది కనెక్ట్ అయి ఉంటుంది ప్రకృతితో. ఒక గంప పెట్టి, గంప కింద కోడిని పెట్టి, చీకటి పెట్టినా ఎగ్జాక్ట్లీ బ్రాహ్మీ ముహూర్తం కాగానే ఖచ్చితంగా అది కూ అది ఖచ్చితంగా కూస్తుంది. దానికి అనుసంధానమైంది. మనకిప్పుడు ఏంటి, నేను ఫేస్ వాష్ పూసుకుంటే అందంగా ఉంటా. ఫేస్ వాష్ లేని రోజుల్లో మన తాతలు అందంగా లేరా చెప్పండి? డండ్ల పరుపు మీద పడుకుంటేనే ఆనందంగా ఉంటా. నులక మంచం మీద చిన్న గుడ్డ నెత్తిమి కింద పెట్టుకొని హాయిగా నిద్రపోయినటువంటి మన తాత ముత్తాతలను మర్చిపోయామే.
వస్తువులు ఒక్కటే మనకి ఇవాళ ఆనందం అనుకుంటున్నాం. మన పిల్లల్ని చూడండి, ఫోన్ లోపల ఇంటర్నెట్ రాక చక్రంలాగా తిరుగుతూ ఉంటే ఈ ఫోన్ విసిరేస్తా అంటాడు వాడు. ఓపిక లేదు, అన్నం ఉడికేదాకా ఓపిక లేదు. చివరికి ఏమిటి అంటే, ఒకప్పుడు నేను ఏడు గంటలు ప్రవచనం చెప్పేవాడిని, నా శక్తి. భాగవత సప్తాహం చెబితే ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం మూడున్నర గంటలు, నాలుగు గంటలు అలవోకగా చెప్పేవాడిని, వినేవారు. దుంపదగ ఇప్పుడు ఏమైపోయిందంటే ఏడు గంటల నుంచి రెండు గంటలకు పడిపోయింది, రెండు గంటల నుంచి గంటకు పడిపోయింది. చివరికి టీవీల్లో మా ప్రవచనాలన్నీ ఎపిసోడ్స్ చేయండి అంటారు. ఆ ఎపిసోడ్ అంటే అరగంట కాదు, ఇరవై మూడు నిమిషాలు, ఇరవై నాలుగు నిమిషాలు. ఇరవై మూడు ఇరవై నాలుగు నిమిషాల్లో ప్రవచనం పడిపోయింది. సరే పర్వాలేదు అనుకున్నాం. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మాకు ఇరవై నాలుగు నిమిషాలు కూడా ప్రవచనం అక్కర్లేదు, యూట్యూబ్లో ఎనిమిది నిమిషాలు చెప్తే చాలు మాకు యాడ్స్ సరిపోతుంది. ఎనిమిది నిమిషాలకు పడిపోయింది మా ప్రవచనం సమయం. ఎనిమిది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వర్షన్ ఏంటి అంటే ఎనిమిది నిమిషాల నుంచి మా దిక్కుమాలిన సమయం నిమిషానికి పడిపోయింది రీల్స్. దీనికి కారణం ఏమిటి ఆలోచించండి. ఓపిక లేదు, ఓపిక లేదు. అరగంట వినే ఓపిక ఎవడికుంది? పిల్లల్ని చూస్తూ ఉంటా, ఏదైనా మెసేజ్ పంపిస్తే వాడు ఫోన్లో five X four X two X అంటే ఫాస్ట్గా వింటాడు, మె మెల్లగా వినడు. ఇక చెప్పండి, విజ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడ కూర్చుంటారు? ఇంకా ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నారు కొంతమంది, కడుపు నిండిపోయింది, అమ్మ ఎక్కడ చూడనివి ఇక్కడ చూస్తున్నా. కానీ మొట్టమొదలు గుర్తుపెట్టుకోండి, పత్రిగారు కూడా చెప్పేది, మొదలు వినదగునెవ్వరు చెప్పిన మంచి మాటలు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతే డుక్రొయ్కరణే. ఆదిశంకర భగవత్పాదుల వారు చూపిన మార్గం.
సంగః సత్సు విధీయతాం భగవతో భక్తిర్దృఢీదీయతాం. మొట్టమొదలు మీ సాంగత్యం సత్పురుషులతో పెట్టుకునే ప్రయత్నం చెయ్యండి. నేను అందుకే చాలామంది పిల్లలకు చెబుతూ ఉంటా, మీ దినచర్య ఎలా ఉండాలి అంటే, ఈ దిక్కుమాలిన ఫోన్ వచ్చినప్పటి నుంచి మన దినచర్య సర్వనాశనం అయిపోయింది. రాత్రి ఒకటి రెండు, ఉదయం ఎన్ని గంటలకు లేస్తున్నామంటే ఉదయం పదికో పదకొండుకో లేచి, ఇక మన మెదడు ఎలా పనిచేస్తుంది? బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మూడు గంటల యాభై నిమిషములకు లేచి సాధన మొదలు పెడితే నీ జీవితం పది మందికి మార్గదర్శకం కాదా? గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సాధన, అంతర్ముఖ సాధన, దివ్యాత్మ సాధన ఎక్కడ అంటే ఇక్కడ మొదలవుతుంది. ఉదయం సూర్యుడు ఉదయించకముందు మనం నిద్రలేవ్వాలి, చంద్రుడు ఉదయించే సమయానికి నిద్రపోవాలి. లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ అవే చేస్తున్నాయి, ఒక్క మనిషి తప్ప. గుర్తుపెట్టుకోండి, ఒక్క మనిషి తప్ప, మనిషి మాత్రమే. అందుకే మొన్న అడిగాము, ప్రవచనం ఎవరికి కావాలి? కుక్కకు ప్రవచనం అవసరంలే, ఆవుకు ప్రవచనం అవసరంలే, పందికి ప్రవచనం అవసరంలే. ఎందుకు అంటే పంది పందిగానే బతుకుతోంది, సింహం సింహంగానే బతుకుతోంది. కానీ ఒక మనిషి మాత్రం ఉదయం కుక్కలాగా, మధ్యాహ్నం పందిలాగా, రాత్రికి సింహంలాగా, రోజులో ఎన్ని జంతువులుగా మారాలో అన్ని జంతువులుగా మారుతాడో. మనిషిలో ఉండవలసినటువంటిది ఒక్కటి మాత్రం వెతికినా దొరకట్లేదు. అదేమిటి అంటే మానవత్వం. ఆ మానవత్వం దొరకట్లే. మానవత్వాన్ని వెలికి తీయాలంటే ఒకటే అవసరం, అది మీరందరూ చేస్తున్నారు. ప్రశాంతమైన చిత్తంతో ప్రాతకాల ప్రభాత వేళ మీ మనసు యొక్క పొరల యందు ఏ అలజడి లేని సమయాన ప్రకృతిలో అణువణువ వ్యాప్తమైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్య అద్భుత చైతన్య దీప్తిని ప్రపంచంలో మొత్తం పరివేష్టించినటువంటి ఆ దైవశక్తి యొక్క దివ్య మహత్తును మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు చెయ్యవలసినటువంటిది ఒకే ఒక్కటి, అదే అద్భుతమైనటువంటి ధ్యానం. గుర్తుపెట్టుకోండి.